హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సో ముందుగా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పిఆర్సీ ఐఆర్ల సంగతి ముఖ్య ప్రకటనలు, మధ్యంతర భృతి చెల్లింపుల తాజా సమాచారం. సో ఈ సంక్రాంతి పండుగ కానుకగా ఉద్యోగులకి సంబంధించి 1300 కోట్ల బకాయిలను అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో అయితే పిఆర్సీ మరియు మధ్యంతర భృతికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ కూడా రావడం జరిగింది. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. కూటమి ప్రభుత్వం అయితే ఒక్కొక్క అంశాన్ని క్లియర్ చేసుకుంటా ముందుకైతే వెళ్తుందండి. ఇందులో ఎటువంటి సందేహం కూడా అక్కర్లేదు. సో వరుసగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినప్పటికీ కూడా ఉద్యోగులకి సంబంధించి సంక్రాంతి పండుగ కానుక కొన్ని బకాయిలను అయితే ప్రకటించడం జరిగింది. ఇది నిజంగా ఉద్యోగులకి సంబంధించి ఆనందించదగ్గ విషయం. అయితే ఐఆర్లపై కూడా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ ప్రకటించాలి, 7 నెలలైనా ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం దృష్టి పెట్టలేదు అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి అన్నారు. ఇక బకాయిల్లో 4% చెల్లిస్తామని చెప్పి పెద్ద పండుగను మభ్యపెట్టడం తగదు అని చెప్పేసి ఈయన అంటున్నారు. సో కొత్త ప్రభుత్వం ఏర్పడి 7 నెలలైనా ఇంకా ఉద్యోగుల సమస్యలపై ఏమాత్రం దృష్టి పెట్టలేదని ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య అధ్యక్షుడు కె వెంకట్రామరెడ్డి అన్నారు. అయితే ఉద్యోగులకి ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా అమలు చేసే ప్రయత్నం ఇంతవరకు చేయలేదని ఆయన ఆదివారం పేర్కొన్నారు. సంక్రాంతికైనా ప్రభుత్వం ఇచ్చిన హామీల దిశగా చర్యలు తీసుకోవాలని ఉద్యోగులందరూ కూడా గంపెడు ఆశతో ఎదురు చూశారు. కానీ ఆర్థిక మంత్రి ఉద్యోగుల ఆశలపై నీళ్లు చల్లారని అన్నారు. ఇక సంక్రాంతికి ఉద్యోగులకు రావాల్సిన బకాయిల్లో 1300 కోట్ల రూపాయలు చెల్లిస్తామని ఆర్థిక మంత్రి ప్రకటించారు. సో ఉద్యోగి జీతం నుంచి నెల నెల ఆదాయ పన్ను కోసం మినహాయించుకున్న 265 కోట్లను ఇప్పుడు పన్నుగా చెల్లిస్తూ దానిని ఉద్యోగుల కోసం చేస్తున్న చెల్లింపుగా చెప్పడం విచిత్రం. ఇక ఆర్థిక శాఖపై విడుదల చేసిన శ్వేతపత్రం ప్రకారంగా ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలు 21,980 కోట్లు అయితే ఉన్నాయండి. ఈ 6 నెలల్లో కూడా కొత్త జీపీఎఫ్ బిల్లులు, సిపిఎస్ కంట్రిబ్యూషను, ఏపీజీఎల్ఐ తదితర బిల్లులన్నీ కలుపుకుంటే సుమారుగా 25,000 కోట్ల నుంచి 26,000 కోట్ల వరకు బకాయిలుగా ఉన్నాయి. కానీ అందులో 5% కూడా ఇప్పుడు చెల్లించడం లేదని ఈయన అన్నారు. ఇక కొత్త ప్రభుత్వం ఏర్పడిన 7 నెలలకు ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిల్లో 4% చెల్లించి అదే సంక్రాంతికి పెద్ద కానుకను ఉద్యోగులని మభ్యపెట్టాలనుకోవడం సరికాదని అంటున్నారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగులకు ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చారండి. ఇదైతే మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. వెంటనే అంటే ఎన్ని నెలలు? 2019లో అప్పటి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు మొదటి కేబినెట్ భేటీలోనే ఉద్యోగులకు 27%తో ఐఆర్ మంజూరు చేసి 2019 జూలై 1 నుంచి చెల్లించింది. సో ఈ ప్రభుత్వం ఐఆర్ కాదు కదా, పెండింగ్లో ఉన్నటువంటి డిఏల్లో ఒక్క డిఏను సంక్రాంతికి ప్రకటించలేదని వెంకట్రామరెడ్డి పేర్కొన్నారు. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన బకాయిలకు సంబంధించి ఇంకా కొంతమంది ఉద్యోగులకైతే నిరాశ ఉందండి. ఎందుకంటే 1300 కోట్లకి గాను సిపిఎస్ ఉద్యోగులకు కానివ్వండి, ఇలాగా పోలీస్ శాఖలకు కానివ్వండి వెళ్తున్నాయి. కానీ కొంతమంది ఇంకా ఉద్యోగులకి బకాయిల రూపంలో ఇంకా ఎటువంటివి కూడా జమ కాలేదు. సో కాబట్టి ఉద్యోగులందరికీ న్యాయం జరిగే విధంగా పిఆర్సీతో పాటుగా 30%తో మధ్యంతర భృతి అయినా లేదా పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్నైనా ప్రకటిస్తే ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా ఈ బెనిఫిట్స్ అయితే అందుతాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.